కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మీ అందరకు నాదొక చిన్న విన్నపం. అదేమిటంటే, గత వీడియోలో యమాంజనేయ యుద్ధానికి సంబంధించిన ప్రారంభం ఎలా ఉంది అన్నది చెప్పి ఒక పద్యం పాడి పెట్టడం జరిగింది. అయితే ఆ నాటకాన్ని మొదటి నుంచి అంతిమం వరకు, అంటే ప్రారంభం నుంచి దాని ముగింపు వరకు మొత్తం వివరించుకుంటూ అక్కడక్కడ ప్రతి ఒక్క వీడియోలో ఒక పద్యము, దాని ముందు సందర్భం, ఆ పద్యం యొక్క భావం వివరిస్తూ ఇలా నాటకాన్ని మొత్తం చేయాలని అనుకున్నాను. అయితే ఈ నాటకాన్ని మొత్తం ఒక 10-15 పద్యాలలో ముగించేసి మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వివరించి తెలియజేయాలని నేను భావించినాను. అందులో భాగంగానే ఇప్పుడు గత వీడియోలో చెప్పుకున్నట్లు యమాంజనేయ యుద్ధానికి సంబంధించి కృష్ణుడు అర్జునుడు ఉన్న సందర్భము, అక్కడ అర్జునుడు తన పరాక్రమాన్ని వివరించుకున్న పద్యము పాడుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఇప్పుడు మరీ కొనసాగించడం జరుగుతుంది. అయితే అర్జునుడు అలా తన పరాక్రమాన్ని తాను పొగుడుకున్న తర్వాత బభ్రువాహనుడు రావడం జరుగుతుంది. బభ్రువాహనుడు అర్జునుని యొక్క కుమారుడు. బభ్రువాహనుడు మన అశ్వాన్ని ఎవరో హరించారు అని తెలియజేస్తాడు అర్జునునికి. అర్జునుడు అప్పుడు మన అశ్వాన్ని హరించిన వాడు ఎవరు అని బభ్రువాహనుడు అడిగితే, అది తెలిస్తే నేను వాడిని ప్రాణాలతో విడుస్తానా అని బభ్రువాహనుడు అనడం జరుగుతుంది. అలాగే అది ఉన్నట్లుండి మన యాగాశ్వం అంటే గుర్రం మాయమైపోయింది, అది ఎవరు హరించినారో కూడా తెలియదు అని బభ్రువాహనుడు చెప్పడం జరుగుతుంది. అప్పుడు అర్జునుడు ఇదేం విచిత్రము అని కృష్ణుడిని అడగడం జరుగుతుంది. బావా, మన యాగాశ్వం ఎక్కడ పోయింది, అసలు ఎవరు హరించినారు దాన్ని అని. అప్పుడు కృష్ణుడు అర్జునుడు అంతకుముందు పరాక్రమాలు చెప్పింటాడు కదా, నేను శివుణ్ణి గెలిచినాను, వాళ్ళని గెలిచినాను, వీళ్ళని గెలిచినానని. అందుకని బావా నాకుగానేం తెలుసయ్యా, నేను నీలాంటి వాడినే కదా అని అనడం జరుగుతుంది. నాకు ఏం తెలుసు, నేను ఇక్కడే ఉన్నా నీతో పాటు కదా అంటే, ఇదేం విచిత్రము, ఇప్పుడు ఆ గుర్రాన్ని ఎలా కనిపెట్టేది అని అర్జునుడు దిగులు చెందుతూ ఉంటాడు. ఇదంతా నా దురదృష్టము, అన్నీ నాకు ఇట్లే జరుగుతున్నాయి, ఇప్పుడు మా అన్నకి నేనేం చెప్పాలా 2 రోజుల్లో ఉంటే ఈ అశ్వమేధ యాగం సంపూర్ణమవుతుంది, కానీ ఇప్పుడు ఇట్లా గుర్రం కనపడకోకుండా అయిపోయింది, మాయ అయిపోయింది, ఎలా కనిపెట్టేది? దొంగలించిన వాడు ఎవరో తెలిస్తే అన్నా, ఆ యాగాశ్వాన్ని బంధించిన వారు ఎవరో తెలిస్తే అన్నా మనం ఏదో ఒకటి చెయ్యొచ్చు, కానీ ఇది తెలియకుండా మాయమైపోయిందాన్ని ఇప్పుడు మనం ఎక్కడని వెతికేది, ఎవరినని అడిగేది అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్తాడు ఈ పద్య రూపంలో. బావా, ఇదేమన్యాయమయ్యా? Garalamu mringu rudru భుజ గర్వమడంచిన ఎట్టి జట్టి నరుడు ఒక అశ్వచోరు విధినారయలేక నిరాశ నిస్పృహం పిరికితనంబుతో బ్రతుకు పేడి కిరీటి గదాయటంచికం గరితలు నవ్వకుందురే. ఫకాపకలం తెగి వాడవాడలం ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, Garalamu mringu rudru భుజగర్వమడంచిన యట్టి జట్టి అయి, అంటే Garalamu mringu రుద్రుడు అంటే శివుడు, శివుని భుజబలాన్ని ఓడించిన పరాక్రమశాలివై నువ్వు నరుడు ఒక అశ్వచోరు విధి నారయలేక, అంటే మామూలు మనిషి, అందులోనూ అశ్వాన్ని దొంగలించిన వాడు, దొంగ, ఒక దొంగ యొక్క ఎవడా దొంగ అని కనుక్కోలేక విధి అరయలేక నిరాశ నిస్పృహన్ అంటే ఇక ఆశ వదులుకొని చింతిస్తూ పిరికితనముతో బ్రతుకు పేడి కిరీటి గదాయటంచికన్, అంటే ఇక ముందు పిరిగివాడై అర్జునుడు బ్రతుకుతున్నాడు. అది ఎలా? పేడి అంటే మగతనం లేనివాడులాగా పరాక్రమశాలి. పేడి అంటే అటు ఇట్లా ఆడ మగ కాకుండా బ్రతుకుతున్నాడు కదా, కిరీటి అంటే అర్జునుడు అని. గరితలు నవ్వకుందురే పకాపకలన్ తెగి వాడవాడలన్, అంటే గరితలు అంటే స్త్రీలు, స్త్రీలు నవ్వక ఊరకుంటారా, ఇక తెగించి పకాపక అని అంటే విచ్చలవిడిగా నవ్వుకుంటారు నీ గురించి చెప్పుకొని, అది వీధులలోకి వచ్చి నవ్వుతారు స్త్రీలు నువ్వు ఇట్లా చేస్తే ఇప్పుడు అని కృష్ణుడు అర్జునుడిని ఒక రకంగా గేలి చేస్తూ, అంత పరాక్రమం చేసిన వాడు ఇంతదానికే నువ్వు కృంగిపోతున్నావు అన్నట్లు చెప్పిన పద్యం యొక్క భావం ఇది. సూక్ష్మంగా వివరించుకుంటే శంకరుని బలాన్ని, భుజబలాన్ని అణంచినటువంటి, అంటే శంకరుణ్ణి జయించినటువంటి మహాపరాక్రమశాలివి నేడు నరుడు అంటే సాధారణమైన మనిషి, అందులో అశ్వాన్ని దొంగలించిన దొంగ ఎవరో కనుక్కోలేక నిరాశ చెంది నిస్పృహతో చింత చెందుతూ పిరికితనముతో అంటే పిరికివాడివై బ్రతుకు పేడి కదా కిరీటి అని, అంటే పిరికితనంతో బ్రతుకుతున్న పేడి కదా కిరీటి అని ఇక ముందు స్త్రీలు పకాపకా అని నవ్వుతారు వీధులలోకి వచ్చి నీ గురించి తలుసుకొని నీ గురించి చెప్తూ అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావంలో నేను ఎక్కడైనా తప్పుగా వివరించింటే పెద్దలు తెలిసిన వారు క్షమించి తెలియజేయవలసిందిగా ప్రార్థన.
కనుమరుగవుతున్నటువంటి యమాంజనేయ యుద్ధం నాటకానికి తగిన ప్రాధాన్యత చేకూర్చడానికై మీ వంతు ప్రయత్నంగా మీ తోటి కళాకారులకు షేర్ చేసి ఈ నాటకానికి తగిన గుర్తింపు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ kaasiviswanathachari.